పెళ్లయి పట్టుమని 10 రోజులు కూడా గడవలేదు. కాళ్ల పారాణి ఆరనేలేదు. కాలం కన్నుకుట్టింది. ప్రమాద రూపంలో నవదంపతుల ప్రాణాలు హరించింది. బంధుమిత్రులు, కుటుంబ సభ్యుల సమక్షంలో ఫిబ్రవరి 29న అంగరంగ వైభవంగా వివాహం చేసుకున్నారు. ఘనంగా రిసెప్షన్ కూడా చేసుకున్నారు. తన వైవాహిక జీవితం సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వరుణ్ణి మొక్కుకునేందుకు కుటుంబంతో కలిసి కొత్త దంపతులు తిరుమలకు వెళ్లారు. స్వామివారిని కళ్లారా దర్శించుకుని సంతోషంగా కారులో తిరుగు ప్రయాణమయ్యారు. ఈ క్రమంలో కారు ఆగి ఉన్న లారీని వేగంగా ఢీకొట్టడంతో నవదంపతులు సహా కుటుంబం మొత్తం ప్రాణాలు కోల్పోయారు. కొత్త జీవితాన్ని ప్రారంభించాలనుకున్న ఆ జంట అనంతలోకాలకు వెళ్లిపోయింది. ఈ ఘటన నంద్యాల జిల్లాలో చోటు చేసుకుంది. ఆళ్లగడ్డ మండలం నల్లగట్ల వద్ద ఆగి ఉన్న లారీని కారు ఢీకొట్టింది. ఈ ఘటనలో 5 వ్యక్తులు అక్కడికక్కడే మృతి చెందారు. మృతులంతా హైదరాబాద్కు చెందినవారిగా పోలీసులు గుర్తించారు. వీరంతా ఒకే కుటుంబానికి చెందినవారని, తిరుమల తిరుపతి శ్రీవారిని దర్శించుకుని తిరిగి వస్తుండగా ఈ ప్రమాదం చోటు చేసుకుందని పోలీసులు తెలిపారు. మృతుల్లో 2 మహిళలు కూడా ఉన్నారు. అతివేగంగా వచ్చిన కారు ఆగి ఉన్న లారీని ఢీకొట్టడంతో ఈ ప్రమాదం జరిగిందని పోలీసులు తెలిపారు. స్థానికులిచ్చిన సమాచారం మేరకు సంఘటనా స్థలికి చేరుకున్న పోలీసులు సహాయక చర్యలు చేపట్టారు.
అర్లీ మార్నింగ్ 5:15కి ఈ ఆళ్లగడ్డ రూరల్ పరిధిలోని నల్లగట్ల అని చెప్పేసి విలేజ్ ఉంది. ఈ నల్లగట్ల దగ్గర ఒక ఆగి ఉన్న లారీని కర్ణాటక లారీ అతను అప్పుడప్పుడే దిగి నేచర్ కాల్క్ అని చెప్పేసి దిగినాడు. ఈ లోపల ఈ కడప సైడ్ నుంచి ఒక మారుతి స్విఫ్ట్ కారు వచ్చి ఆ డ్రైవరు లారీని గుద్దడం జరిగింది. దాంట్లో ఆన్ the spot 5 మంది చనిపోవడం జరిగింది.
మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం తరలించిన పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. కారులో ప్రయాణిస్తున్న భార్యాభర్తలు రవీందర్, లక్ష్మితో పాటు వారి కొడుకు బాలకిరణ్, కోడలు కావ్యశ్రీ, అశోక్ అనే వ్యక్తిగా గుర్తించారు. ఫిబ్రవరి 19న బాలకిషోర్తో కావ్యశ్రీ వివాహం జరిగింది. ఈ నేపథ్యంలో శ్రీవారి దర్శనం చేసుకుని తిరిగి వస్తున్నారు. 10 రోజుల్లోనే నవదంపతులు మృతి చెందటంతో కుటుంబ సభ్యులు శోకసంద్రంలో మునిగిపోయారు.